నమస్తే తెలుగు ప్రజలకు,
నమస్తే.
Ushodayam telugu news ఛానల్కు మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి ఒక ముఖ్యమైన వ్యక్తి గురించి మనం తెలుసుకోవాలి. ఆయన పేరు దయా. గద్దరన్నతో పాటు జననాట్య మండలిలో గద్దరన్న అంటే జననాట్య మండలి, జననాట్య మండలి అంటే గద్దరన్న. మరి గద్దరన్నకు వెండెంటనే ఉండి ఆయన ఏ ప్రాంతం పోతే ఢిల్లీ కావచ్చు, కలకత్తా కావచ్చు, ఇంకా వేరే దేశాలు ఏ దేశాలైనా తిరిగి పాట పాడినప్పుడు ఆయన వెన్నెంటనే ఉండి డోలకు దయ, ఆయన వాయిద్యకారుడు, బ్రహ్మాండమైన వాయిద్యకారుడు. ఆయన హిందీలో వాయించాడు, హిందీ పాటలకు వాయించాడు, ఎన్నో భాషల్లో ఆయన దరువు, ప్రతి ఒక్క పాటకు జననాట్య మండలి పాటలకు ఆయన దరువు ఉంటుంది. యావత్ ప్రపంచమంతా తెలుసు. గద్దరన్నతో పాటు ఉండి ఆయన ఎన్నో మరి కష్టాలు ఎదుర్కొంటూ రాత్రి పగులనక నిద్ర లేక ప్రజల కోసం అనేకమైన ఉద్యమాలలో, అనేకమైన ప్రాంతాలలో, అనేకమైనటువంటి ఈ ప్రజల్లో ప్రతి ఒక్క జిల్లా కానీ పల్లె కానీ ప్రాంతాలనకుండా కులాలకు మతాలకు అతీతంగా ప్రజల కోసం పనిచేసినటువంటి మరి ఆ గద్దరన్నతో పాటు ఈ వాయిద్యకారుడు డోలకు దయన్న చరిత్ర మనం ఈరోజు తెలుసుకోవాలి. డోలకు దయ సాచారి మరి మన స్టూడియోకి వచ్చారు. డోలకు దయన్న గురించి మనం తెలుసుకుందాము. అక్క నమస్తే, బాగున్నారు అక్క?
నమస్తే. బాగున్నా.
అక్క మీ పేరు?
నా పేరు తార.
తారా, ఫుల్ నేమ్ తారా. అక్క మీది ఏ ఊరు? మీది
సుభా మచ్చబొల్లారం.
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 ఇప్పుడు మచ్చబొల్లారంలో ఉంటున్నారా?
మచ్చబొల్లారంలో లేము. కొన్నేళ్ళు అంటే పెళ్ళైనాక కొన్నేళ్ళు ఉన్నాం, పది పదిహేను ఏళ్ళు ఉన్నాం. పదిహేను ఏళ్ళు ఉండి అక్కడ నుంచి ఇక పిల్లలు ముగ్గురు ఆడపిల్లలు పుట్టినాక ఇక్కడ స జాగా ఇస్తుండు గద్దరన్న జాగా ఇస్తుండు అంటే సరే అని మేము కట్టుబట్టల మీద ఇక్కడికి వచ్చేసినాము. వచ్చినాక ఏమైపోయిందంటే ఒకరు ఇంట్లో ఒక సంవత్సరం ఉన్నాం. సంవత్సరం ఉంటే వాళ్ళు ఏం చేసిండ్రు, మైలు ఆక్రమించుకుంటారు అని కాల్ చేపించేసారు. కాల్ చేపిస్తే మళ్ళీ అక్కడ నుంచి వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళినాము. వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఒక సంవత్సరం ఉన్నాం. వాళ్ళు మేము ఇల్లు కడుతాం కాల్ చేయండి అక్క అంటే కాల్ చేసి వేరే వాళ్ళ ఇంట్లో వడ్రోళ్ళ ఇంట్లో రెండు వందలు ఇచ్చి కిరాయికి ఉన్నాం. దీపం లే, అప్పుడు దీపాలు లేవు, చీకట్లో ఉన్నాం, ఆడపిల్లలను పెట్టుకొని చీకట్లో ఉన్నాం. అప్పుడు అన్న ఈ గద్దరన్నబడే తిరిగేదే కానీ నా కనీసం నా పిల్లలు, భార్య పిల్లలు, మరి నా భార్య పిల్లల కోసం నేను ఆలోచించుకుంటా అన్న ఆలోచన అన్నకు రాలే. ఏమైనా ఎప్పుడు అన్న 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 అని గద్దరన్నంబడే ఉండేదే కానీ భార్య పిల్లలు, మరి రోజు నేను తిరుగుతున్నా బయట, మరి నా భార్య పిల్లలు ఎట్లా బతకాలి, మరి నా భార్య పిల్లల కోసం కనీసం నేను ఒక రూపాయి పోగేసి నా పిల్లల కోసం అని ఆలోచన అన్నకు రాలే. మేము అట్లనే ఉండి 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 నేను ఇళ్ళల్లో పని చేసుకుంటూ రూపాయో ఆట అన్న వస్తే నా పిల్లల కోసం నేను బతికించుకున్నా, నా పిల్లల్ని సాదుకున్నా, పెద్ద చేసుకున్నా. ఈరోజు ఏమైపోయింది, గద్దరన్న దగ్గరికి పోయి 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 నువ్వు గద్దరన్నకు షూట్ చేయంగానే వాళ్ళు ఏం చేసిరంటే, నేను ఈ గ ఈ వీడిని లేపి ఈ గద్ద వీడు ఐదు గోళీలు కొట్టినా కానీ వీడు చనిపోలేదు, అస్సలు నేను వీడిని లేపేస్తే అస్సలోడు వాడు గద్దె గద్దె మీద వాడు దుంకో.
అక్క అక్క మరో విషయము, మీ మ్యారేజ్ ఎన్నేళ్ళు అయింది?
నాకు అప్పుడంతా గుర్తులేదు అంతమ్ముడా, అంతా ఐకం ఇది అంతా నేను చదువుకోలే, నాకు ఇవన్నీ తెలివయి.
సరే,
ఆ పెళ్ళి అయ్యి ఎన్ని ఏళ్ళు నాకేం కథ అవన్నీ తెలియని చదువుకోలే.
ఓకే. మీకు ఎంతమంది సంతానం?
నాకు ముగ్గురు బిడ్డలు, ముగ్గురు బిడ్డలు అయ్యి అట్లో ఇట్లో వాళ్ళ కాలం వీళ్ళ కాలం మొక్కి ముగ్గురు బిడ్డల పెళ్ళిళ్ళు చేసిన, ముగ్గురు బిడ్డల పెళ్ళిళ్ళు చేసిన.
ఓకే.
ఇప్పుడు వాళ్ళ సంసారాలు వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే ఒకటి మాకు ఇల్లు ఉండడానికి సరే ఇల్లు లేదు, ఏదో ఇక నేను ఇళ్ళల్లో పని చేసుకుంటా పని చేసుకుంటా నా పిల్లలను, ముగ్గురు పిల్లలను, ఇద్దరు ఒక పెద్ద అమ్మాయిని గవర్నమెంట్ స్కూల్లో చదివించిన, రెండో ఇద్దరిని గద్దరన్న స్కూల్లో చదివించిన ప్రైవేట్గా. ఒక అమ్మాయికి ఫీజు కట్టిన, ఒక అమ్మాయికి ఫీజు కట్టలే, ఫ్రీగా ఒక అమ్మాయికి ఫ్రీ, ఒక అమ్మాయికి ఫీజు కట్టమంటే దేవుడా అంటే సచ్చినట్టుగా నేను ఇళ్ళలో పనిచేసి రెండో అమ్మాయికి ఫీజు కట్టి అమ్మాయిని చదివించుకున్నా. కానీ
అక్క ఇప్పుడు ఒక విషయం, అన్న డోలక్ దయన్న ఉద్యమాల్లో పనిచేసేవాడు. మరి ఉద్యమాల్లో పనిచేస్తూ మిమ్మల్ని చేసుకున్నారా, లేదంటే ఆయన ఉద్యమాలకు వచ్చిన తరువాత మీ
లే లేదు అట్లేం లేదు, లే లేదు అది పెద్దలు కుదిర్చిన పెళ్ళి, అది పెద్ద ఆ ఉద్యమంలో చేస్తుండ అన్న, అది పెద్దలు కుదిర్చిన పెళ్ళి.
అప్పటికి ఆయన ఉద్యమాలు చేస్తున్నాడా? ఓకే.
కానీ మేము అట్లా చేసుకోలే పెళ్ళి, కానీ పెద్దలు మాకు పెద్దలు కుదిర్చిన పెళ్ళి చేసుకున్నాం.
అంటే ఊర్లల్లో ఇప్పుడు మామూలుగా సంబంధాలు చూసుకొని ఎట్లా చేస్తారో మీ పెళ్లి అట్లా చేసిరు.
లే అట్లా చేసి
అప్పటికి అన్న ఉద్యమాల్లో ఉన్నాడా?
ఉన్నాడు.
మీకు తెలుసా?
నాకు తెలియదు, ఆహా, నాకు అంత తెలియదు అన్న ఉద్యమాల పనిచేసేది తెలియదు, నాకు ఏమీ తెలియదు అన్న కోసం.
తెలియదు.
కానీ కాకుంటే రాంగ్ రాంగ్ వస్తుంటే వస్తుంటే కొంచెం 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 తెలిసింది అన్న కోసం, ఇట్లా పని చేస్తుండు అన్న దగ్గర పని చేస్తుండు అని తెలిసింది. తెలిస్తే అక్కడ బొల్లారంలో మేము మచ్చ బొల్లారం ఉంటే పదిహేను ఏళ్ళు అక్కడ ఉండంగా ఇక్కడ ఇండ్లు ఇస్తురంట సుభాష్ నగర్లో, మనం పోదాం పోదాం అంటే కట్టుబట్టల మీద మేము ఇక్కడ సుభాష్ నగర్కి వచ్చాము. వచ్చేసరికి ఈ సంఘటన జరిగింది. ఈ సంఘటన
అంటే డోలక్ దయన్న అక్కడ బొల్లారంలో ఉన్నప్పుడే
అంటే బొల్లారంలో మచ్చ బొల్లారంలో ఒక భజన మందిర్లో అన్ శనివారం శనివారం అక్కడ భజన చేసేదంట. వాళ్ళు చేస్తుంటే వాళ్ళతో పాటు కూర్చొని గద్దరన్న ఈ దయన్న కూర్చొని డోలకు కొట్టేదంట. డోలకు కొడుతుంటే కొడుతుంటే ఆ భజన మందిరంలో స్టార్ట్ అయిందంటే.
అంటే ఫస్ట్ బ్రజ భజన మందిరంలో చేశాడా? ఆ తర్వాతనే జననాట్య మండలికి ఆయన వాయిద్యకారుడిగా వచ్చాడా?
అయితే ఈ స్టార్ట్ అవుతుంటే నర్సన్న బొల్లారం నర్సన్నకు చెవులో పడ్డది.
ఓకే,
ఆహా, మా అల్లుడు అనే పిలుస్తాడు ఎవరు బొల్లారం నర్సన్న. ఆహా, నా అల్లుడు ఇంత ప్రాక్టీస్గా డోలకు కొడుతుండంటే ఈ రోజు మాకు మాకు పనికి వస్తాడు, ఈ అల్లుడిని తీసుకుపోయి అన్నకు పరిచయం చేపిస్తా అని అన్న దగ్గర తీసుకెళ్ళి పరిచయం చేయించిండంట గద్దరన్న దగ్గరికి.
గద్దరన్నకు. ఓకే
ఎవరు నర్సన్న, బొల్లారం నర్సన్న.
ఓకే
నేను నానానే పిలుస్తా, అప్పుడు నానానే పిలుస్తా నేను. అయితే తీసుకెళ్ళి పరిచయం చేయించి మన నా అల్లుడు అంటే నీ అల్లుడు నీకు ఎట్లా అవుతాడు అంటే నా అల్లుడు నా అల్లుడు ఇట్లా డోలకు కొడుతుండు అంటే ఒకసారి కొట్టి చూపించమని అన్న ముంగట డోలకు వాయించిండంట. వాయిస్తే ఆహా ఇంట్లో ఇంత ఈ కళ ఉందిరా ఈయన దగ్గర అనేసి అన్న ఏం చేసిండు, ఇక నా ఎంబడి ఉండి పోరా అనేసి అన్నంబడి వేసుకొని ఎక్కడంటే అక్కడ ఇక అన్నంబడి తిరిగిండు.
సరే అక్క, చూడండి, డోలకు దయన్న భజన మందిరంలో ఆయన ముందుగానే జననాట్య మండలికి రాకముందుకు, గద్దరన్న దగ్గరికి రాకముందుకు, ప్రజల కోసం పనిచేయక ముందుకే ఆయన వాయిద్యకారుడు దయాన్న. ఆ తరువాతనే మరి ప్రజల పాటల్లో గద్దరన్నతో కలిసి, గద్దరన్నతో పాటు వా ప్రజల పాటలకు జననాట్య మండలిలో వాయిద్యకారుడుగా ఆయన వచ్చిండు అని మనం చూసుకోవచ్చు. ఆమె చెప్తున్న ఈ విషయం బట్టి మనకు అర్థమవుతుంది. అక్క, మరి ఆయన ఉద్యమాల్లో పనిచేస్తున్నప్పుడు అలా వచ్చినప్పుడు అంటే మీకు ఆయన అలా వెళ్ళిపోతా ఉంటే మరి నన్ను పట్టించుకుంటాడా పట్టించుకోడా అనేది ఏమన్నా మీకు డౌట్ వచ్చిందా?
నేను అప్పుడు అన్నకు అంత అన్నకు అంత నేను ఎదిరించి మాట్లాడలే, అమాయకత్వంగా ఉన్నా.
ఓకే,
ఇంత గట్టిగా ఇప్పుడు మాట్లాడినట్టుగా అప్పుడు అన్నతోని ఎదురు పడలే నేను, ఎదురు చెప్పకపోయేది, ఎదురు మాట్లాడకపోయేది అన్నతోని. నేను అన్న ఎక్కడ పోతుంది ఏం కథ అని నాకు తెలియకపోతుండే. ఇవన్నీ అమాయకత్వంగానే బతికిన నేను. కానీ ఈ రోజు ఇప్పుడు గట్టిగా మాట్లాడుతున్నా, కానీ అప్పుడు అట్లా మాట్లాడలే నేను అన్నతోని. అన్న అన్నకు ఏంటంటే ఒకటి బీడీ అలవాటు, ఏంటంటే ఒక బీడీ అలవాటు, ఏమి అలవాటు లేవు, చెడు అలవాట్లు లేవు, ఏ అలవాట్లు లేవు, తాగుడు అలవాట్లు లేవు, ఏ అలవాట్లు లేవు. వాళ్ళని దోసుకొని వీళ్ళని దోసుకొని అన్న ఆ ఆలోచన అన్నకు లేకుండే. ఉంటే తింటుంటే లేకుంటే పంటు. మాది పెంకటిల్లు, ఆ పెంకటింట్లో మేము ఉంటుంటిమి. ఆ ఇల్లంతా వానొస్తే ఇంట్లో నా నలుగురు ముగ్గురు పిల్లలు, నేను అక్కడొకళ్ళం అక్కడొకళ్ళు నాలుగురం నాలుగు పంచలం కూర్చున్నా కానీ ఒక్క మాట అనకపోయేది. నా ఇల్లు ఉరుస్తుంది చేస్తుందని నేను తెల్లారి కోపం కోపం చేస్తుంటాను.
ఓకే
అడ్డ ఇట్లా అంటుంటే అడ్డమైనోడా ఇల్లంతా ఉరుస్తుంది, పిల్లలు నేను పచ్చిగా తెల్లని దాకా పాలల్ని కూడా పక్కకుండి కూడా నిన్ను నీ చిన్నాయనలు కూడా ఇంట్లోకి రమ్మనకపోయేరి, నువ్వు మనిషివేనా అని ఒక రెండు మూడు సార్లు కోపగించిన అన్నను. కోపగిస్తే అన్న మళ్ళీ నాకు జవాబు ఇయ్యలే. జవాబు ఇవ్వకపోతే మరి నేనన్నా మరి అన్న దగ్గర కన్నా పోయి మరి ఏమన్నా చెయ్యి, మనం కనీసం ఈ పెంకటిల్లు ఇంట్లో ఎట్లా అందాము ఏం కథ అనేసి అంటే కూడా అన్న పట్టించుకోలే. పట్టించుకోక ఇక ఇదే తిరుగుడు అన్నది, బయట అన్నెంబడేగా తిరుగుడే కానీ పెండ్లం పిల్లల కోసం ఆలోచించలే. నా పెండ్లం నా భార్య పిల్లలు మరి ఏం తింటారు, ఎట్లా ఉంటారు, ఇది పెంకటిల్లు ఎట్లా ఉండాలి, నేను ఏం కథ అన్న ఆలోచించలే.
okay
ఒక్కసారి మా కోసం ఆలోచించలే అన్న, ఆలోచించలే.
రైట్ ఓకే
నా మరి నా పిల్లలు ఉన్నారు, నా పిల్లలకు పది రూపాయలు వెనకకేస్తా, నేను చేస్తా. నా భార్య ఉంది, నా భార్య బయటికి పనికి పోలేదు, అది అమాయకతంగా ఉంది, అమాయకురాలుగా. నేను నా భార్య కోసమన్నా నా పిల్లల కోసమన్నా ఒక రూపాయి వెనకకేసుకుంటా. మరి నేను అన్నం పడి తిరుగుతున్నా కదా, మన అన్నతో నేను కొట్లాడి మరి నేను నా భార్య పిల్లలకు ఇది చేసుకుంటాను. తన ఎప్పుడు ఆలోచన అన్నకు రాలే, అన్నకు రాలే, అన్నకు ఆలోచన రాలే.
రైట్.
మరి మనం ఆయన ఎప్పుడన్నా ఒక్కసారి పెయింటింగ్ పని పోతుండే, ఆ పెయింటింగ్ పనిలో ఎంత వస్తుంటేనో తెలియకపో, మళ్ళీ పట్టు ఒక కిలో బియ్యం కొనుక్కొచ్చిస్తుండే, ఆ ఒక్క కిలో బియ్యంలో నాలుగైదు రోజులు వండుతుండే ఆ ఒక్క కిలో ఆ ఒక్క కిలో బియ్యంలో.
సరే అక్క, రైట్ అక్క, రైట్. ఇంకొక మాట అక్క, చూడండి, జననాట్య మండలి అంటే జనం కోసం పనిచేసినటువంటి సంస్థ. ఆ సంస్థ సమసమాజ స్థాపన కోసం, మరో ప్రపంచం కోసం మాత్రమే అందులో ఉద్యమాల్లో చేసినటువంటి, ఏ దానికి కూడా ఆశపడకుండా పనిచేసే వాళ్ళు వాళ్ళు. అందులోనే భాగమే డోలకు దయన్న. అంటే వాళ్ళు ప్రజల నుంచి ఏది ఆశపడరు, ఏది కోరుకోరు. అంటే మారాలి, మార్పు రావాలి, అందరూ సమానంగా ఉండాలి అనే ఒక సిద్ధాంతపరంగానే ఆయన అందులో పనిచేశాడు. అందుకనే ఆయన ఆ పేదరికంలో ఉన్నారు. ఆయన సాక్షరిగా ఆయనకు సపోర్ట్ చేసి మీరు ఇంకా ఎన్నో కష్టాలు ఎదుర్కొని నిలబడ్డారంటే మీకు కూడా ఈరోజు గొప్ప పేరుంటుందక్క ప్రజల్లో.
సరే
ఒకటి అన్న చనిపోయినాక గద్దరన్న ఒక డెబ్బై వేలు ఇచ్చిండు. ఆ డెబ్బై వేలల్లో నా పిల్లలను పోషించుకున్నా, పోషించుకొని నా పిల్లలకు ఉన్నంతలా చదివించుకున్నా. కానీ ఎక్కువ చదువులు చదివించుకున్నంత సోమత లేకుండే, చదివించుకున్నంత సోమత లేకుండే నేను చదివించుకోలే. ఇద్దరు పిల్లల్ని టెన్త్ క్లాసు చదివించుకున్నా, రెండో అమ్మ పెద్ద అమ్మాయిని సెవెంత్ క్లాస్ చదివించుకున్నా గవర్నమెంట్ స్కూల్లో. నాకు అంత సోమత లేకుండే, ఆ ఉన్నంతలోనే సరిపెట్టుకున్నాం.
సరే ఓకే సరే అక్క, ఓకే చెప్పినావు అది ఆ విషయం చెప్పినావు నేను నిన్న. సరే ఇంకో విషయం అక్క, మరి డోలకు దయన్న ఇల్లు విడిసి ఆయన గద్దరన్నతో పాటు ఇట్లా ప్రజల కోసం పాట పాడనీకే ఆయన కొట్టనీకే పోయినప్పుడు ఆయన ఇల్లు విడిసి ఎన్ని రోజులు పోయేవాడు?
చెప్పు. పోతుండే, వారము పోతుండే, పదిహేను రోజులు పోతుండే, ఇరవై రోజులు పోతుండే. ఇక అట్లా నేను పోతే ఆయన పోతే ఏం చేస్తుంటే, నేను ఒక్కదాన్ని ఉండలేకపోతుంటే పిల్లల్ని తీసుకొని అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంటే బొల్లారం. అమ్మ వాళ్ళ ఇల్లు కూడా బొల్లారమే, కంటర్మేట్ ఏరియా. అక్కడ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంటే పిల్ల
ఓకే, ఎందుకని మీరు అట్లా అమ్మోళ్ళ ఇంటికి పోయినా అని చెప్తున్నారు?
అంటే
అంటే పక్క పక్కన ఎవరు లేకపోదురా నీకు తోడు?
అంత అప్పుడు ఇల్లు లేవు మనకు, చాలా తక్కువ.
ఓకే
నేను ఫస్ట్ స్టార్టింగ్ వచ్చింది నేను.
ఓకే.
అడవి మొత్తం అడవి మొత్తం అడవి, సేన్లు సెల్కలే ఉన్నాయి అని సుభాష్ నగర్లో మొత్తం సేన్లు సెల్కలే ఉన్నాయి, మొత్తం అడవి, ఏమి లేవు, ఇండ్లు లేవు, కాలనీ.
ఎక్కడ సుభాష్ నగర్లో వేసినప్పుడు?
ఇప్పుడు ఇండ్లు అయినాయి, కాలనీ అయినాయి, ఇప్పుడు వచ్చిర్రు అందరు. కానీ అప్పుడు ఎవరూ లేరు. ఇప్పుడు లలిత ఇల్లు కట్టిందా, లలిత ఒక్క
సరే ఇంకొక విషయం అక్క, సుభాష్ నగర్లో ఒకటే ఇల్లు అని అంటున్నారు మీరు, మరి చాలా ఇండ్లు మీ ఇంటి పక్కన ఉన్నాయి, ఇప్పుడు ఉన్నాయా?
అవు లేవు, ఇప్పుడు కట్టింది, ఇప్పుడు కట్టిర్రు.
ఆ ఆ జాగలు ఎవరిచ్చారు?
మా ఫస్ట్ ఫస్ట్ నాది ఉంది ఇల్లాడ, నేను కట్టుకున్నా,
రైట్, ఆ జాగలు ఎవరిచ్చారు మీకు? కొన్నారా?
కొనలే.
పార్టీ ఏమని ఇచ్చిందా?
పార్టీ చేయాలి, పార్టీ ఇచ్చింది అది, పార్టీ జాగా అది, పార్టీ జా పార్టీ ఇచ్చింది అందరికి, పార్టీ ఇచ్చింది.
ఓకే రైట్. అందరికీ ఎన్ని ఎన్ని ఇండ్లు ఉంటాయి అక్కడ?
ముప్పై మూడు ఇండ్లు ఉన్నాయి.
రైట్
ముప్పై మూడు ఇండ్లల్లా కొంతమంది అమ్ముకొని వెళ్ళిపోయినరు తమ్మి, కొంతమంది అమ్ముకొని వెళ్ళిపోయినరు, కొంతమంది ఉన్నారు.
రైట్.
ఒకటి ఏందంటే అన్న ఏం చేసేదంటే, ఇప్పుడు కా కాని వాళ్ళకు ఇచ్చిండు, అదే పది పది ఇరవై పది గజాలు ఓ ఇరవై గజాలు పదిహేను గజాలు ఇచ్చిన ఉంటే అయిపోతుంది. ఎక్కడెక్కడోళ్ళో వచ్చి ఉండి రోజు మా మీదికి నేను భర్తను కూడా కొట్టుకొని ఎంత శోభ అనుభవిస్తున్నానో నా మనసుకు తెలుసు.
సరే అక్క, ఓకే. ఆ కష్టాలు అనేది ఆ ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి వీరులు, వాళ్ళ గురించి మనము ఎంత మాట్లాడినా తక్కువే. నేను చెప్పాను కదా ఇందాకనే, మీరు డోలకు దయన్న సాక్షారు అయినందుకు చాలా సంతోషపడాలి. నేను కూడా సంతోషపడుతున్నా, ఎందుకంటే వాళ్ళు గొప్ప వీరులు. ఇప్పుడు డోలకు దయన్న ఆ ఒక్క దరువు ప్రతి ఒక్క దేశంలో ప్రతి ఒక్క పాటకు, జననాట్య మండలి పాటకు నీకు ఆదివాసులు కావచ్చు, ఏఓబి కావచ్చు, ప్రతి అడవిలో ప్రతి ప్రాంతంలో అన్న దరువు ఉంటుంది. ఆ దరువుకు నెమిలి ఆడినటువంటి చాలా కళాకారులు ఉన్నారక్క. నీవు దానికి చింతించాల్సిన అవసరం లేదు. ఎంతోమంది ప్రాణత్యాగాలు చేస్తేనే మరో ప్రపంచం కానీ అలా ఏర్పడుతుంది అక్క. ఇంకో విషయం నిన్ను అడుగుతున్నా అక్క నేను, డోలకు దయన్న ప్రజల కోసం పనిచేశాడు అంటే ఆయన ప్రజల కోసం పనిచేస్తున్నప్పుడు నీకు గర్వంగా అనిపించేదా లేకపోతే బాధగా అనిపించేదా?
చెప్పు. అవుతాం. గర్వంగానే అనిపించింది నాకు, గర్వంగానే అనిపించింది, గర్వంగా అనిపించింది.
అక్క రైట్
కానీ ఏంటంటే అన్న నా పిల్లల కోసం నా కోసం ఆలోచించలేదన్న అదొక బాధ, ఇంకంతకంటే ఇంక ఏమి లేదు.
రైట్
ఒకటి ఇల్లు మేము ఒక్క రూమ్ గల కట్టుకున్నాకనే
ఏడో రైట్ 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 సరే అక్క. అన్న ఎక్కడ పోడు, మన మధ్యనే ఉంటాడు, ప్రజల మధ్య ఉన్నాడు. ప్రతి ఒక్క పాటకు అన్న వాయిద్యం ఉంది, అన్న చనిపోలేదు, మీరు గుర్తుపెట్టుకోండి. ప్రేక్షకులకు ప్రేక్షకులకు చెప్పేది ఏంటంటే అన్న వాయిద్యం చెప్పాను కదా, జననాట్య మండలిలో కీలకమైనటువంటి వాయిద్యం వాయించినోడు డోలకు దయన్న. అందుకని ఆయన దరువు ప్రతి ఒక్క జననాట్య మండలి పాటలకు ఉంటుంది. సామాజిక గీతాలకు వాయించాడు, సినిమా పాటలకు వాయించాడు, మన ప ప్రజల పాటలకు వాయించాడు అక్క. ఆయన చిరస్థాయిగా మన మధ్యనే ఉంటాడు. నువ్వు గర్వంగా చెప్పవలసిందిగా నేను మళ్ళా మరొకసారి నిన్ను కోరుకుంటూ అక్క, మరి డోలకు దయన్న ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర కలిసి ఉన్నాడు?
అంటే ఇప్పుడు
పెళ్ళైనాక ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర కలిసి ఉన్నాడు?
ఇంక మా అంటే ఒక ప పది ఏండ్లు ఉన్నాడు తమ్మి. ఇదే తిరుగుడే కదా తమ్మి, ఇంటి పట్టుకు ఎక్కడ ఉంటుండే అసలు, ఇంటి పట్టుకు ఉండకపోయేది అన్న. ఎక్కడ ప్రోగ్రామ్ అంటే అక్కడ వెళ్ళిపోయేదే, ఎక్కడ ప్రోగ్రామ్ అంటే అక్కడ వెళ్ళిపోయేదే.
ఓకే
ఇక నేను నా పిల్లలు ముగ్గురు పిల్లలు నేనే ఉండేదా ఉండలేం. ఎప్పుడు ఇంటి పట్టుకు సరిగా ఉండకపోయేది. ఏమైనా అన్న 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 అని గద్దరాన్నెంబడే ఉండేదే కానీ మరి నా భార్య పిల్లల్ని ఒంటరిగా ఇడిచిపెట్టి నేను ఇట్లా ఊర్లో తిరిగితే మరి రేపు నా భార్య పిల్లల పరిస్థితి ఎట్లా అన్న ఆలోచన అన్నకు రాలే.
సరే, ఓకే అక్క, సరే రైట్. మరి ఇప్పుడు డోలకు దయన్న ఖాళీ వాయిద్యకారుడైనా పాటలు ఏమన్నా చిన్న చిన్న పాటలు కానీ పాడేవాడా? మీకు ఏమన్నా ఇంట్లో వినిపించేవాడా ఎప్పుడన్నా?
నాకు ఇంట్లో ఏమి వినిపించలే తమ్మి, ఇంట్లో వినిపించలే.
రైట్
కానీ డోలకు మాత్రం కొట్టేది మాత్రం అది వినిపించింది. కానీ నాకు ఈ పాటలు పాడలే అన్న, ఇంట్లో అయితే పాడలే.
రైట్.
ఇంకా నా పిల్లల కోసము నా భార్య పిల్లలు నేను తిరుగుతున్నా. మరి ఈరోజు నేను తిరుగుతున్నా, మరి నా భార్య పిల్లలు ఏం కావాలి, మరి నాకు ఇల్లు సరిగా లేదు, వాకిలి లేదు, ఎట్లా అన్న ఆలోచన అన్నకు రాలే.
అన్న అప్పుడు తిరుగుతున్నప్పుడు ఇల్లు లేదా?
అంటే అది ఒకటే రూమ్ కట్టిపిచ్చి ఒకటే రూమ్ కట్టిండు.
రైట్, అదే నేను ఏమంటున్నా అంటే అప్పుడు మీకు ఉండడానికి ఇల్లు ఉంది కదా.
అది ఒకటే రూమ్, బండలు కూడా లేకుండే తమ్మి. అన్న చనిపోయినప్పుడు ఇంట్లో బండలు కూడా లేకుండే మాకు. పెండతోని అలుక్కొని పండుకున్నాం. పెండతో అలుకుతే రెండు రోజుల దాకా ఎండకపోయేది, రెండు రోజుల దాకా ఎండకపోయేది. పెద్ద అమ్మాయి స్కూల్ మానేసుకొని ఇంట్లో పని చేసుకుంటా పెండ వేసుకొచ్చి ఇల్లు అలికి.
సరేక, ఓకే రైట్. అప్పుడు పూర్వకాలంలో ఎవరికి బిల్డింగులు లేవక్క, అందరి పెండ తెచ్చుకొని అలుక్కునే వాళ్ళం, గుడిసె గుడిసెలే ఉండేది.
లేవు తమ్మి, లేవు. కరెక్టే, ఒప్పుకుంటా.
తర్వాత డెవలప్మెంట్ అయింది.
అంటే అన్న ఏం చేసేదంటే అమ్మ అమ్మ ఇప్పుడు మా అమ్మ చనిపోయింది తమ్మి, ఇప్పుడు నాకు నేను ఒక్కదాన్ని, తమ్ముడు ఉన్నాడు, చెల్లె చనిపోయింది, నేను ఒక్కదాన్ని, ఇప్పుడు నాకు ఎవరు లేరు. వాళ్ళ దృష్టిలో వాళ్ళ దృష్టిలో పెట్టుకొని ఇక్కడ నుంచి ఫాలో చేసి ఢిల్లీ దాకా, ఢిల్లీ నుంచి ఫాలో చేసి అక్కడ అన్నకు కొంచెం ఏంటంటే బీడీ అలవాటు తమ్మి. ఆ ప్రోగ్రామ్ ఇచ్చినాక ఒక రూమ్లో పక్కకు కూర్చొని బీడి తాగుతుంటే ఆ పొగలు చూసి కథ మా అన్న కిడ్నాప్ తీసుకొని పోయి ఎక్కడనో తీసుకుపోయి బాగా కొట్టి తెచ్చి మన ఇక్కడ భూదేవనాథ్ బ్రిడ్జ్ కింద పాడేసిపోయారు. ఆ రోజు నేను కూడా అప్పుడు కూడా అన్న వెళ్ళిపోయినాక రెండు రోజులకు అమ్మల ఇంటికి వెళ్ళిపోయినా. మన విజయ్ అన్న ఎవరు నాగేష్ అన్న తమ్ముడు వచ్చిండు. అమ్మ అమ్మ ఇక్కడ రా ఇక్కడ రా ఇక్కడ రా అంటే ఏందన్నా అంటే ఇక్కడ రా ఇక్కడ రా అని దగ్గర పిలిచి చెప్తలే డైరెక్ట్. అంటే ఈ ఊడ్చేటోళ్ళు వాళ్ళు వస్తారు కదన్న తమ్ముడు ఆ పొద్దున పూట ఆ సపాయి వాళ్ళు, వాళ్ళు చూసి గుర్తుపట్టి అయ్యో అయ్యో దయ్యాన్ని నేను ఇంట్లో కొట్టి పాడేసిరని ఇవాళ దగ్గరికి పోయి అక్క అక్క ఇక ఇక్కడ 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 అని అక్క దగ్గరికి పోయి అక్కని తీసుకొని వచ్చి ఆ విజయ్ అన్నని వాళ్ళని తీసుకొచ్చి ఇట్లా సంగతి అన్నని పాడేసిరని అది తీసుకుపోతే అక్క తీసుకుపోయి అంత క్లీన్ చేసి ఇక హాస్పిటల్కు తీసుకుపోయి అడ్మిట్ చేసి అడ్మిట్ చేసినాక రెండు రోజులు హాస్పిటల్లో ఉన్నాడు. మూడో నాడు ఇంకా చనిపోయాడు.
చూడండి, ప్రజాగాయకుడు గద్దరన్న గారిని ఏమి చేయలేని పరిస్థితిలో ఆయనను మనం అణిసివేయాలంటే, ఆయన పాడే పాటను అణిసివేయాలంటే, గద్దరన్న పాటను ఆటను అణిసివేయాలంటే గద్దరన్నను మనం అణిసివేయలేము. దానికి ఒకటే మార్గము, గద్దరన్నను ఆడిస్తున్నటువంటి దరువును మనము ఆపివేసినట్టయితే గద్దరన్నను పాటను ఆటను ఇంతో అంతో మనము ఆపగలము అని చెప్పి అప్పుడున్న ప్రభుత్వాలు ఎవరైతే కావచ్చు, ఇలాంటి మరి ఎత్తిగడ్డను వేసుకొని ఆ వాయిద్యకారుడు ఆయనకు వాయిస్తున్నటువంటి వాయిద్యకారుని మనము చంపగలిగితే, ఆయనను గుంజేయగలిగితే గద్దరన్న కొంతమేరకు ఆగుతాడనేది మనకు వాళ్ళు చేస్తున్నటువంటి దానిని పట్టి, వాళ్ళు చేసినటువంటి దాడిని, ఆయన మీద చేసినటువంటి ఆ హింసను చూస్తే చూసి ఆ హింసను చేసి చంపి ఎక్కడో ప్రోగ్రాంలో తీసుకొని ఆయనను పట్టుకొని ఢిల్లీ ప్రోగ్రాంలో తీసుకొని పట్టుకొని ఆయన చిత్రహింసలు పెట్టి తీసుకొచ్చి మరి భూదేవి నగరు రైలు కట్టకాడ పడేసిపోయినటువంటి సంఘటన.
ఢిల్లీ ప్రోగ్రాంలో బుధ బుధనగర్ బ్రిడ్జ్ కింద బ్రిడ్జ్ కింద పడేసిపోయారు.
మిత్రులారా, అక్క ఆయన మరి ఆయన చిత్రహింసల్లో ఆ కాళ్లకు ఇలా ఓళ్ళు పెట్టారు, గుంజలు చెప్తుందని
కాల్లో అది గ్రీన్ మిషన్ ఉంటుందా, ఆ మిషన్ పెట్టి ఎక్కడికంటే అక్కడ పట్ట తింపేసేసి కాళ్ళకు. ఈ ఏళ్ళు ఇట్లా పోతున్నాయి తనకు, ఈ చేతులు పెడుతుంటే అంత ఘోరంగా చిత్రహింసలు పెట్టి, చాలా చిత్రహింసలు పెట్టి బాగా కొట్టి ఎక్కడ పడితే అక్కడ కొట్టేసిర్రు, బాగా కొట్టిర్రు అసలు. కొట్టి
ఆయనను ఎలా తీసుకొచ్చి ఇక్కడ వేశారు?
తెలియదు ఇక ఎక్కడ ఎట్లా వేసిండ్రో తెలియదు ఇక.
మీరు చూసినప్పుడు ఎట్లున్నాడు ఆయన?
దెబ్బలతోనే ఉన్నాడు, చాలా దెబ్బలు, ఘోరంగా దెబ్బలు.
మాట్లాడుతున్నాడు అప్పటికి?
మాట్లాడిండు కానీ అంత మాట్లాడలేదు, ఎక్కువ మాట్లాడడానికి రాలే, మాట్లాడడానికి రాలే, ఎక్కువ మాట్లాడడానికి రాలే.
రైట్.
అది పొద్దున్న పూట ఆరు గంటలకు డ్యూటీకి వస్తారు కదా ఆ సఫాయి ఊడ్చేటోళ్ళు, వాళ్ళు అక్కలు చూసి విజయాన్నని పిలుచుకొచ్చారు. విజయన్న విజయన్న ఇక్కడ రా ఇక్కడ రా ఇక్కడ రా అంటే ఏందన్నా ఏందమ్మా ఏందమ్మా అంటే ఇట్లా దయాన్నని కొట్టి అక్కడ బ్రిడ్జి కింద పడేసిపోయారు అంటే విజయన్న ఉరుకొచ్చిందంట. ఉరుకో నాగేష్ అన్న వాళ్ళ తమ్ముడు, నాగేష్ అన్న వాళ్ళ తమ్ముడు ఆ ప్రాంతంలో ఉంటాడు.
విజయాన్ని అంటే ఎక్కడ ఉంటాడు? మీ ఓ రైట్, ఆ ప్రాంతమే. రైట్.
అయితే ఏందమ్మా ఏందమ్మా అంటే ఇట్లా సంగతి అంటే పోయి మళ్ళీ అక్క దగ్గర చూసి వాడు చూసి అక్క దగ్గర పోయి అక్క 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 ఇట్లా సంగతి దయాన్నని బాగా కొట్టి బ్రిడ్జి కింద పడేసిపోయారు అంటే ఎవరు ఎవరు అంటే ఏమో తెలియదు అని. అప్పుడు అక్క ఇంకా ఇద్దరు ముగ్గురు తీసుకొని ఇంటికి వెళ్ళి అక్క క్లీన్ వాళ్ళు వీళ్ళు కడిగి నీట్గా చేసి మళ్ళీ హాస్పిటల్కు తీసుకెళ్ళి అడ్మిట్ చేస్తే ఇంకా అక్కడ కూడా డా రెండే రోజులు రెండు రోజులే ఉన్నాడు. రెండు రోజుల కంటే ఎక్కువ లేడు, మూడో నాడు చనిపోయి.
అక్కడ నుంచి ఎక్కడ హాస్పిటల్, మా గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్లారా ప్రైవేట్?
లేదు ప్రైవేట్ హాస్పిటల్, అదేమో హాస్పిటల్ తను తెలియదు నాకు, అది హాస్పిటల్ సంగతి తెలియదు కానీ.
రైట్, సరే, రైట్ అక్క, ఉండని. ఓకే. అప్పుడు అన్న చనిపోయిండు కదా, డోలక్ దయ అన్న చనిపోయిండు.
అవు తమ్మి అవు
మరి అప్పుడు ఆయన చనిపోయిన తర్వాత మరి నా డోలక్ దయ అన్న భార్య ప్రజల కోసం పనిచేసింది, ప్రజల కోసం పనిచేసినటువంటి
కానీ ఎవరు పరిచయం చేయలే మాకు, ఎవరు ఇది చేయలే తమ్మి.
మొన్న సర్జరీ అయింది. నేను పిడిసి, నాకు పిడిసి వస్తుంది తమ్మి, నాకు పిడిసి వచ్చి నేను గోడ గుద్దుకొని పడిపోతే కూడా
రైట్. నేను ఏమంటున్నా అంటే నీ మీ చుట్టుపక్కల వాళ్ళు, మీ స్నేహితులు కానీ నీకు ఇట్లా ఉంటారు కదా, మాట్లాడుకుంటారు కదా, ఎవరన్నా మరి నీకు ఇంతో అంతో బియ్యం కానీ లేకపోతే
లేదు లేదు అవి ఏమేం లేదు. అవేం
ఆర్థికంగా ఎవరన్నా సాయం చేశారా?
అంటే కొంత ఒక యాభై వేలేమో సాయం చేసారు తమ్మి.
ఓకే,
అంటే గిరి ఉన్నాడు కదా మన బస్తీలో, తమ్ముడు ఏం చేసిండు వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అడుకొస్తే నేనేం చేసిన అంటే ఇంట్లో బండలు లేవు, బండలు లేకుంటే బండలు వేయించుకున్నా తమ్మి.
రైట్ రైట్
బండలు వేసుకున్నాక తర్వాత ఏమైంది, అమ్మాయి పుష్పవతి అయింది, పెద్ద అమ్మాయి. ఇక అందులో కొంచెం అంతో ఇంతో కొంచెం ఇక అందరిని పిలిచిన మన వాళ్ళందరినీ. అంటే నాకు ఇక్కడ అంతా అంత పరిచయం లేదు తమ్మి, నాకు కొత్త కొత్త కదా, ఇక మన బస్తీలో కదా ముప్పై మూడు ఇండ్లు కదా, ఇక వాళ్ళని పిలిపించి అంతో ఇంతో కొంచెం ఏదో నా దగ్గర ఉన్నంతలో చేసిన, అదొక్కటే తమ్మి.
right రైట్
ఇంకా నేను ఇంకా ఏ నాకు ఏ ఎటువంటి సాయం లేదు, ఎవరి సాయం లేదు. కానీ మొన్న తమ్ముడు కృష్ణ నా చెయ్యి ఇరిగితే సర్జరీ చేయించింది తమ్మి.
ఓకే రైట్ అక్క. మరి అంటే పాపలే ముగ్గురు పెళ్ళిళ్ళు చేసినావా?
చేసినా కానీ ఇక వాళ్ళు ఇష్టపడి ఇద్దరు అమ్మాయిలు చేసుకున్నారు. ఇక చిన్న అమ్మాయిని మన బస్తీ వాళ్ళే వాళ్ళు వాళ్ళు ఇంత ఇంత వేసుకొని వేసుకొని అమ్మాయి చిన్న అమ్మాయి పెళ్లి చేసారు.
ఓకే, చూడండి మిత్రులారా, ప్రజల కోసం పనిచేసిన మనిషి కాబట్టి ఎవరైనా సరే ప్రజల కోసం పనిచేసిన వాళ్ళకు ఇలాంటి సాయము ఖచ్చితంగా చుట్టుపక్కల ప్రజలు మనకు చేస్తుంటారు. అందుకని అక్కకు కూడా చేదోడుగా వాదోడుగా ఉన్నటువంటి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు ఏ విధంగా సాయం చేశారో ఆమె మాటలోనే మనం విన్నాం. అక్క, చివరిగా మీరు ప్రజల నుంచి మరి ఆ ఒక్క గొప్ప వీరుడు ఆయన, మీరు ఏమాత్రం దాంట్లో కన్నీరు పెట్టాల్సిన అవసరం లేదు. ఆయన ప్రజల్లో చిరస్థాయిగా ఎప్పటికీ ఈ భూమి ఆకాశం ఉన్నంత వరకు ఉంటాడు. మీరు చివరిగా ఈ ప్రజల నుంచి ఈ ప్రజల నుంచి మీరు ఏం కోరుకుంటున్నారు? అన్న భార్యగా ఆయన సాక్షరిగా మీరు వచ్చినందుకు గర్వపడుతున్నారా?
గర్వపడుతున్నా.
ప్రజల నుంచి మీరు ఏం కోరుకుంటున్నారు? ప్రజల నుంచి మీకు ఏం సాయం కావాలని ఆశిస్తున్నారు? లేదంటే నా భర్త
ఒక్కటి ఒక్కటి నేను అడిగిన దానికి మళ్ళీ మీరు కాదు చెయ్యము అక్క అనుకుంటా ఒక్కటే మాట అంటది.
రైట్
నా పిల్లలకు ఆధారంగా ఒక్క గుడిసె ఉంది, ఆ గుడిసెను తలా ఎవరన్నా సాయం చేసి నాకు ఆ ఇల్లు కట్టిస్తే నాకు అంతే సంతోషం.
రైట్
ఇంకా నీకు అంతకంటే మించి ఇంకేం కోరుకో.
రైట్ చూశారు కదండి ఆమె మనసులో ఉన్నటువంటి కోరికను. చూడండి, నాకు నా పిల్లలకు కొంచెము
నాకు పిడిసి వస్తుంది, నేను ఎప్పుడు ఏడ పడిపోతానో తెలుస్తలేదు.
ఆమె అనారోగ్యంగా ఉండడం వల్ల నాకు ఆరోగ్యం బాగలేదమ్మా, నాకు ఎవరన్నా చుట్టుపక్కల వాళ్ళు ఇప్పుడు సాయం చేస్తే నేను కొంచెం నిలబడిపోతా, నాకు ఆరోగ్యం. మీకు పింఛన్ ఏమైనా వస్తుందా
రెండు వేలు పింఛన్ వల్లనే సరిపోదు నాకు.
అక్క? నాలుగు వేలు అన్నారు, పెంచలేదు.
నాకేమో లే లేదు కాలే, నాలుగు వేలు కాలే. రెండు వేలు పింఛన్లలో నాకు సరిపోదు.
సరే
నాకు రెండు వందల ముప్పై రూపాయలే నాకు పిడిసి గోళీలకి అవుతుంది. కరెంటు బిల్లు కట్టుకుంటా అందులో.
సరే
నేను ఇంట్లో రేషన్ రేషన్ కూడా ఏం తింటా, దొడ్డు బియ్యం తెచ్చుకుంటా.
సరే అక్క, ఓకే అక్క,
నాకు తెల్ల రేషన్ కార్డు కూడా లేదు.
రైట్ రైట్ చేయిస్తారు అక్క. నేను చెప్పాను కదా, మన చుట్టుపక్కల వాళ్ళు నీ స్నేహితులే నీకు చేయిస్తారు. చూడండి, మరి డోలక్ దయాన్న భార్య మన స్టూడియోకి వచ్చి ఆ గొప్ప వీరుని గురించి మనకు ఆమె అమూల్యమైనటువంటి సందేశం ఇచ్చినందుకు ఆ అక్కకు మనసుపూర్తిగా మరి యావత్ ప్రపంచం కూడా ఆమెకు, ఎందుకంటే ఆ వీరునటు భార్య కాబట్టి ఆయన ఎటుపోయినా ఆమె పాపం ఎన్నో కష్ట సుఖాలు పడి ఆయనను సపోర్ట్ చేసి ప్రజల్లో నిలబెట్టింది కాబట్టి ఆమెకు మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ చూస్తూనే ఉండండి. మరి Ushodayam telugu news ఛానల్ చూస్తూనే ఉండండి. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుస్తాం. మీకు నచ్చితే, ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మమ్మల్ని దీవించండి. ధన్యవాదాలు. మీ సురేష్ బచ్చలకూర.